అమ్మాయిల జీవితాల్లో అమ్మతనం అనేది చాలా గొప్ప వరం. 100లోనో, 1000లోనో ఒకరికి ఆ అదృష్టం అయితే ఉండదు. అలాంటప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు కాలం మారింది కాబట్టి ఐవీఎఫ్, సరోగసీ అని ఆల్టర్నేట్ చూసుకుంటున్నారు. అలానే సికింద్రాబాద్లో సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ పేరుతో ఒక ఫర్టిలిటీ క్లినిక్ అయితే ఉంది. సంతానం లేని ఎంతో మంది దంపతులు తమ ఆశలను పండించుకోవడానికి అని చెప్పి ఈ ఫర్టిలిటీ సెంటర్కి అయితే వస్తుంటారు. అలా సంతానం కోసం వెళ్ళిన ఓ జంట జీవితాన్ని తలకిందులు చేశారు ఈ సెంటర్ నిర్వాహకులు. పిల్లల కోసం సృష్టి టెస్ట్ బేబీ సెంటర్ను ఆశ్రయించింది ఓ మహిళ. అయితే తన భర్త వీర్యకణాలతో సంతానం కలిగించాలని అయితే కోరింది. కానీ ఆమె భర్త వీర్యకణాలతో కాకుండా వేరే వారి స్పర్మ్ మహిళకు సంతానాన్ని కలిగించింది, వేరే వారి స్పర్మ్ యూజ్ చేసి. దానికోసం 33 లక్షలు తీసుకున్నారట, గర్భం దాల్చడం నుంచి డెలివరీ వరకు. తర్వాత ఎందుకో బిడ్డ తరచూ అనారోగ్యానికి గురవుతుందని చెప్పి వైద్యులనైతే సంప్రదించారు. టెస్టులతో షాకింగ్ విషయాలైతే బయటపడ్డాయి. ఆ సదరు తల్లిదండ్రులకు డౌట్ వచ్చి డిఎన్ఏ టెస్ట్ కూడా చేయాలని అయితే కోరారట. సో అప్పుడు ఈ వైద్యురాలి నిర్వాకం అయితే బయటపడింది. పుట్టిన బాబుకు క్యాన్సర్ అని రిపోర్ట్స్ వచ్చాయి. ఇక డాక్టర్ నమ్రతను అదుపులోకి తీసుకొని గంటల కొద్దీ ప్రశ్నించారు. టెస్ట్ బేబీ సెంటర్లో సోదాలు నిర్వహించిన అనంతరం నమ్రతను పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. ఎందుకంటే ఆవిడే ఈ నిర్వాకం అంతా చేసింది. సో వాళ్ళ భర్తది కాకుండా వేరే వాళ్ళ స్పర్మ్ యూజ్ చేసింది. సో ఆ స్పర్మ్కి క్యాన్సర్ అటాక్ ఉంది. సో అమ్మతనాన్ని అంగడి సరుకుగా మార్చేసి ఇలాంటి వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలని అయితే అందరూ కోరుకుంటున్నారు.